సాధించాలనే దృఢ సంకల్పంతో ఆశయాలను భుజానికెత్తుకుని విద్యార్థులు ముందడుగు వెయ్యాలని, దేశాధినేతలుగా ఎదగాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఎమ్మెల్యే చంటికి పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం విద్యార్థులకు ఆయన పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఆకర్షణలు అధికమయ్యే వయసులో విద్యార్థులు అటువంటి వాటిని పక్కన పెట్టి కేవలం తమ ఆశయాల కోసం మాత్రమే శ్రమించాలని సూచించారు. సాధించాలనే దృఢ సంకల్పంతో ముందడుగు వేయాలని, అప్పుడే ఉన్నత శిఖరాలు అధిరోహించడం సాధ్యమవుతుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కలల సాకారం కోసం విద్యార్థులు కృషి చేయాలని ఆకాంక్షించారు. తాము చదువుతున్న కళాశాలకు, నగరానికి, అధ్యాపకులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కావున మేమున్నాము, మన ముందుకు వచ్చి speak a few words.
ఏదైతే ఇక్కడ విభిన్న ప్రతిభావంతులను కూడా 100 మందిని మరి ప్రతిభావంతుల కింద తీర్చిదిద్దడానికి వీళ్ళందరూ కూడా చేస్తున్న కృషికి అభినందిస్తున్నాను. తప్పనిసరిగా వాళ్ళకు కూడా రేపు మధ్యలో మంచి ఫ్యూచర్ ఉంటుంది. మీరు కూడా ఏదైతే చిన్న స్కూల్లో చదువుకున్నప్పుడు, ఎందుకంటే మా చిన్నప్పుడు ఏమి నారాయణ, చైతన్య ఏ ఉండే కాదు. ఇందులో ఏదైతే బాయ్స్ కానివ్వండి, సెయింట్ తెరెసా ఇయే ఉండే. ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ రోజున మంచి దేశంలో మంచి నాయకుల కింద, మంచి ఉద్యోగస్తుల కింద చేస్తున్నారు. మీరు కూడా తప్పనిసరిగా జూనియర్ కాలేజీ, ఆ రోజున జూనియర్ కాలేజీలో మేము చదువుకున్నాం, ఈ స్థితిలో ఉన్నామని చెప్పి జూనియర్ కాలేజీకి కూడా పేరు తీసుకోవాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఇందులో ప్రతిభ ఉన్న వాళ్ళు గుర్తించి మరి లెక్చరర్ గారు కానీ ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళ ప్రతిభని ఎదరికి తీసుకెళ్తున్న బాధ్యతను వాళ్ళు తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ, తప్పనిసరిగా నాకు ఇక్కడికి రమ్మని ఇన్విటేషన్ అంటున్నారు, ఇది నా బాధ్యత. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలియపరచడానికి ఎక్కడికైనా సరే ఇవాళ మీ యువత రేపొద్దున భవిత అనేది ఏదైతే ఉందో దానికి పిలిచినప్పుడు మీ అందరికీ కూడా బాధ్యతాయుతంగా నేను వచ్చినప్పుడు చేసినప్పుడు రేపొద్దున అది కూడా మీరు కూడా, ఎందుకంటే ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇది ఏదైతే నేను చెప్పిందో 10 మందికి వెళ్తుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా దానికి సందర్భంగా వీళ్ళందరూ కూడా నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నన్ను ఇన్వైట్ చేసినందుకు వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరినీ కూడా రేపు రాబోయే రోజుల్లో మీరు ఏ ప్రతిభ చూపిస్తారని మళ్ళీ వస్తా, తప్పనిసరిగా మీ అందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తా. ఎందుకంటే నా చిన్నప్పుడు నేను చదువుకోవడానికి నానా ఇబ్బందులు పడ్డాను. నేను చదువుకునే టైంలోనే మా నాన్నగారు చనిపోవడం జరిగింది. నేను ఇవాళ 40 మందిని చదివిస్తున్నా. ఎందుకంటే చదువుకున్న ఇంపార్టెన్స్ అటువంటి.
చదువుకుంటే ప్రతి ఒక్కరు కూడా భవిష్యత్తు ఉంటుంది. తప్పనిసరిగా మీరు కూడా ఉన్నత చదువులు చదవాలి. ప్రతి ఒక్కరు కూడా రేపు మీరు 10 మందిని చదివించే పరిస్థితిలో మీరందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఉచిత పాఠ్య పుస్తకాలు మరియు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏలూరు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు, very popularly known as Badeti Chanti గారు, వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గొప్ప సంఘ సేవకులు, గ్రేట్ ఫిలాంథ్రపిస్ట్ శ్రీ చోడే వెంకటరత్నం గారు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా కళాశాల అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి నా నమస్కారాలు.